దేవుని ప్రణాళికకు మన ప్రణాళికకున్న తేడా ఏంటో ఇప్పుడు మనం ఒకసారి ధ్యానించుకుందాం. చూడండి, యిర్మీయా గ్రంథము మనందరికీ తెలిసిన వాక్య భాగం ఇది. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం చూద్దాం. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన ప్రణాళిక ఏంటో ఇక్కడ వివరిస్తున్నాడు. తన ప్రణాళికలో ఉన్న అద్భుతమైన లక్షణాలను, గుణలక్షణాలను, వాటిలో ఉన్న క్షేమాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు? రాబో కాలానికి అవి సమాధానకరమైన ఉద్దేశాలే తప్ప మనకు హాని చేసేవి కావంట. అంటే దేవుడు నీ గురించి ఏవైతే ప్లాన్స్ చేశాడో ఆ ప్లాన్స్లో రేపటి రోజున నీకోసం కోర్టు కేసులు వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం లిటిగేషన్స్ వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం నీ కుటుంబంలో గొడవలు వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం నీ పిల్లలు నిన్ను వెలివేయటం, లేదా నీ తల్లిదండ్రులు నిన్ను వెలివేయటం, ఈ సమాజం నిన్ను వెలివేయటం లాంటి భయంకరమైన దుష్పరిణామాలు ఏవి నీ గురించి వెయిట్ చేయట్లేదు. కానీ దేవుని ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయంటే నీకు సమస్తము సమాధానాన్ని, సమాధానకరమైన క్షేమాన్ని కలుగజేసే ఉద్దేశాలు, ప్రణాళికలు ఆయన యొద్ద ఉన్నాయి. అది ఎవరి కోసం? నీ కోసం. అయితే మనం మనుషులం ఏం చేస్తామంటే మనము టెంపరీ, ఈ భూమి మీద మన లైఫే టెంపరీ కనుక మన ప్లాన్స్ కూడా అలాగే టెంపరీగానే ఉంటాయి. మనం ఏం చేస్తాం? ప్రతిదీ టెంపరీగా ప్లాన్ చేస్తాం. చూడండి, మన ప్లాన్స్ ఎలా ఉంటాయి, మన ప్లాన్స్లో ఉన్న లిమిటేషన్ ఏంటో మనం ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనం. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. చూడండి, మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే అనేకములు పుడతాయంట మనం. ఓకే, ప్లాన్ ఏ కాకపోతే plan B, plan C, plan D, plan E, plan Z, plan Z అయిపోయిన తర్వాత ప్లాన్ Z+1, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, వేగంగా అయిపోవాలి. మన ప్రణాళికలేమో ఇలా ఉంటాయి. అయితే మన ప్రణాళికలన్నింటినీ కాదని వాటన్నిటినీ తోసివేస్తూ అక్కడ ఈ వచనం యొక్క ముగింపు చూడండి ఎలా ఉందో, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. దేవుడు నీ విషయంలో ఏవైతే ప్లాన్స్ డివైస్ చేసి పెట్టుకున్నాడో అవే ఫైనల్. ఈ సత్యాన్ని తెలుసుకోకుండా నువ్వు నీ సొంత ప్రణాళికలు వేసుకొని, నీ సొంత తలంపులు, నీ సొంత హడావిడి, మనము మన సొంత పరుగులు ఉరుకులు పెట్టాము అంటే ఏండ్లు గడిచిపోతాయి. ఏదో తాత్కాలికమైన ఆనందం, తాత్కాలికమైన లాభం, తాత్కాలికమైన స్వాస్థ్యం, అంత తాత్కాలికం, టెంపరీ. ఒక 2 సంవత్సరాలు నిండిపోయే ప్రాపర్టీ, ఒక 6 నెలలు చక్కగా ఉండే ఆరోగ్యము, ఒక 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు బాగుండే భార్యాభర్తల బంధము, తన వయసుకు వచ్చేంత వరకు మంచిగానే ఉండే పిల్లలు, ఆ తర్వాత ఏం చేస్తారో తెలియదు, అన్ని టెంపరీ. అయితే నీవు నేను ఈరోజు మనం చేయాల్సిన పని ఏంటంటే, యేసుక్రీస్తులో మనం విశ్వాసం కలిగి ఉన్నాము, ఆయన ప్రణాళికలు కూడా మనం విశ్వాసం కలిగి ఉందాం. నీ అనుదిన ప్రార్థనలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి నువ్వు చేయాల్సిన పని ఏంటి? ప్రభువా, ఈరోజు నా జీవితంలో నీ ప్రణాళికలను అమలుపరుస్తున్నందుకు నీకు వందనాలు. నీ ప్రణాళికల్ని నా జీవితంలో అంగీకరిస్తున్నాను. ఈ ప్రణాళికను ప్రభువా నా తండ్రి గ్రహించి వాటి విషయంలో ప్రభువా విశ్వాసం కలిగి జీవించడానికి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన, ఈ పలుకులు నీ జీవితాన్ని ఒక కొత్త శాంతికరమైన స్థితిలోకి నీ జీవితాన్ని నడిపిస్తాయి. ప్రార్థన చేసుకుందాము.
మా దయగలిస్తున్న తండ్రి నాయన, నీ ప్రణాళికలు గ్రహించడానికి, వాటిలో ఉన్న ఔన్నత్యాన్ని, వాటిలో ఉన్న గొప్పతనాన్ని ప్రభువా, వాటిలో ఉన్న క్షేమాన్ని, సమాధానాన్ని ఈ రోజు కొరకు మాత్రమే కాదు కానీ రేపు రాబో కాలం అంతటికి కావాల్సిన సమాధానాన్ని నింపి మరీ ప్రభువా నీ ప్రణాళికలు నా జీవితంలో, నీ కుమారుల జీవితంలో, నీ పిల్లల జీవితంలో నీవు విడుదల చేస్తున్నందుకు వందనాలు. వాటి విషయంలో ప్రభువా నా తండ్రి విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, నెమ్మది గల జీవితాన్ని జీవించుటకు కృపను అనుగ్రహించమని, దయను అనుగ్రహించమని యేసు నామమున అడిగి పొందుకొని నీ పిల్లల జీవితంలో విడుదల చేస్తున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. షలోమ్.